Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించు వాడవును, అందరికీ బలమిచ్చు వాడవును నీవే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. మన దేవుడు హెచ్చించే దేవుడు, బలమిచ్చే దేవుడు, అభివృద్ధి పరిచే దేవుడు, ఐశ్వర్యమును గొప్పతనమును సమస్తము కూడా అనుగ్రహించి మేలు చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇలాంటి గొప్ప ఆశీర్వాదాలతో మనల్ని దీవించి జీవితంలో ఉన్నత స్థితిలో దేవుడు ఉంచగలడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రభునందు విశ్వాసం ఉంచు, ఆయన ఇచ్చిన వాగ్దానాలను నమ్ము. కటిక పేదరికంలో ఉన్నా సరే, కరువులో ఉన్నా సరే, అనారోగ్యంలో ఉన్నా సరే, కుటుంబ సమస్యల్లో ఉన్నా సరే, ప్రభు నిన్ను హెచ్చిస్తే, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తే నీవు అభివృద్ధి చెందుతావు, దీవింపబడతావు, హెచ్చైన స్థానంలో నీవు ఉంటావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ యొక్క సందర్భాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, ఈ 28, 29 అధ్యాయాలు మనం చూసినట్లయితే, దావీదు ఇజ్రాయేలు దేశమునకు రాజుగా ఉండి తన వృద్ధాప్యంలో అవసాన కాలంలో మరి తన కుమారుడైన సొలొమోనును పట్టాభిషేకం చేసి రాజుగా నియమించి అక్కడున్న అధిపతులతో మరి ఇజ్రాయేల్ ప్రజలను అందరినీ కూడా సమకూర్చి ఆ అధిపతులను, పెద్దలను, సైన్యాధిపతులను అందరితో మాట్లాడుతూ ఉన్నాడు దావీదు. అయ్యా, మరి నా కుమారుడైన సొలొమోనుని నేను రాజుగా నియమించినాను. పిన్న వయసు గలవాడు, చాలా చిన్న వ్యక్తి, మరి ఇతనికి మీరు సహాయం చేయాలి, మీరందరూ కూడా సహకరించి మరి ఈ రాజ్యాన్ని నిలబెట్టాలి. అంత మాత్రమే కాదు, మరి నా హృదయంలో ఉన్న కోరిక ఏంటంటే దేవుని కోసము ఒక మందిరం కట్టాలి. హల్లెలూయా, ఆమేన్. మరి నేను ఎన్నో యుద్ధాలు జరిగించినాను, కాబట్టి ఈ మందిరాన్ని కట్టొద్దు అని దేవుడు నాకు సెలవిచ్చినాడు. నీ గర్భవాసం నుంచి వచ్చే నీ కుమారుడు కడతాడని ప్రభు నాకు సెలవిచ్చిన రీతిగా మరి నా కుమారుడైన సొలొమోనుకు ఈ బాధ్యతలు అప్పచెప్తా ఉన్నాను. దేవుడిచ్చిన ఆ వాగ్దానాన్ని మరి నెరవేర్చినట్లు, నా హృదయంలో ఉన్న కోరికను నెరవేరినట్లు దేవుని కోసము ఒక మందిరాన్ని కట్టండి. అది మనుషులకు కాదు, దేవాది దేవునికి కట్టవలసింది కనుక మహిమతో ఉండాలి అని దావీదు కోరుకున్నాడండి.
కేవలం కోరుకున్న వ్యక్తే కాదండి, తాను సంపాదించిన ఆస్తులన్నీ దేవుని మందిరం కోసమని ఇచ్చేశాడండి. హల్లెలూయా. విస్తారమైన ధనమును, విస్తారమైన బంగారాన్ని దేవుని మందిరం కోసము కూడబెట్టినాడు. తర్వాత సొలొమోను మందిరాన్ని కట్టినాడు. సో తన ప్రజలతో మాట్లాడుతూ ఇవన్నీ విషయాలు చెప్తూ, అలాగే దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ పలికిన మాటలేవి ఏమంటున్నాడంటే, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. ప్రభువా, నీవిస్తేనే కదా ఇవన్నీ వచ్చేది. నీవు సమస్తమును ఏలువాడవు. ఈ లోకాన్ని ఏలేది దేవుడే కదండి, ఆయనే రాజు. బలమును పరాక్రమును నీ దానములు, హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవును నీవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా దావీదు హృదయం లాంటి హృదయము కలిగి ఉండు. దేవుణ్ణి ప్రేమించు, దేవుని మార్గంలో నడుచుకో, దేవుని కోసం ఏదన్నా చెయ్యి, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, దావీదు లాంటి హృదయం మాకివ్వండి. నిన్ను ప్రేమిస్తూ నీ కొరకు ఏదైనా చేసే బిడ్డలుగా మేము ఉండాలి. ఈ లోకానుసారంగా జీవించకుండా దేవుని మార్గంలో జీవిస్తూ దేవుని చిత్తము చేసే వారిగా ఉండాలి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, వారి కుటుంబ సభ్యులను దీవించండి, వారి అవసరతలన్నీ క్రీస్తు యేసు మహిమలో తీర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.